నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని. మే 1వ తారీఖు గురువు వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అయ్యో తప్పకుండా. గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు. ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి, మేషం, కర్కాటకం, లేకపోతే తుల, లేకపోతే మకరం, ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ. కర్కాటక సంక్రమణం దక్షిణాయనం, మకర సంక్రమణం ఉత్తరాయణం. అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం, మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం, చాలా ప్రాశస్త్యమైనటువంటి రోజులు. అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు. మరలా అటువంటి ప్రాశస్త్యం కలిగిందే గురుడి యొక్క మార్పు. ఈయన ఇప్పుడు మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండవ పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. గురుడి మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది.
ఎలా దానికి అనుసంధానం అయ్యింది
అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడెప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు.
ఓహో ఓహో.
ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేరీ నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ, ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది. అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్త్యం ఉంటుంది. అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు. ఇప్పుడు గురుడు ఉన్నారు, యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు.
ఎన్నున్నాయో
ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు. గురుడు జాతకంలో బాగా లేకపోతే, నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని. సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా, గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా ఆలస్యం అవుతుంది. నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది. ఎప్పుడు 1వ తారీఖు నాడు మధ్యాహ్నం 1 గంట సరిగ్గా 1 గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు. ఆ స్నానం చేయడం అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని, ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో 12 రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ 12 రోజుల పాటు ఆ నదికి ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది.
అందులోనూ అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు. అనగా ఏదైనా ఒక నదికి కానీ, పుణ్యనదికి కానీ, పుష్కరానికి కానీ వెళ్ళినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది. అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణం అవ్వదు, ఉండదు.
ప్రయోజనం ఉండదు. ఎలా సంకల్పం చెప్పుకోవాలి?
ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమను, లేకపోతే జనరల్గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పపూర్వకంగా చెప్పాలి. అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం, మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే అంటాం. అలాగే ఆ సంకల్పం చెప్పుకోవాలి.
ఎక్కడ ఉన్న వాళ్ళైతే
అలా ఏదైనా ఒక బ్రాహ్మడు అక్కడ లోకల్గా ఉండేటువంటి వారిని వాళ్ళు ఇది అది అఘమర్షణము అన్నారు.
ఉంటే చక్కగా జరుగుతుంది, శాస్త్రోక్తంగా జరుగుతుంది.
అంటే పాపాలని పోగొట్టేటువంటి స్నానము
అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు. గంగే యమునే కృష్ణ గోదావరి సరస్వతి మనం చెప్తాం. లేదా అక్కడికి వెళ్ళిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ప్రవృత్తి ఉన్నవారు కదా ఉన్నారు, వాళ్ళు ఆ నీళ్లు పోసుకోవచ్చు, సంకల్పం చెప్పుకోవచ్చు.
ఉన్నారు ఆ నీళ్లు.
ఏదేమైనా ఆ నీళ్ళకి 12 రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు.
రైట్, అద్భుతం. ఇది పుష్కరానికి సంబంధించినటువంటి అంశం. అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు సంవత్సరం కాలం పాటు? మరి ఏమైనా వక్ర గతి ఏమైనా ఉందా ఆయనకి ఇత్యాది విషయాలు. అలాగే ద్వాదశ రాశులకు కూడా మరి ఆయన మార్పు వల్ల వచ్చేటటువంటి లాభాలు కావచ్చు, నష్టాలు కావచ్చు. లాభాలు అయితే హ్యాపీయే, కానీ నష్టాలు అయితేనే కదా మరి ఏం చేసుకోవాలంటే ఆయన అనుగ్రహం కావాలి అని. మీనరాశి వాళ్ళకి మరి ఏ విధంగా ఇవ్వబోతున్నారండి రిజల్ట్స్ గురువు గారు?
నిజానికి గురుబలం తగ్గుతుంది, ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది, జన్మరాహు యొక్క దోషం ఉంది. ఇక్కడ మీనరాశి వారు చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే గ్రహస్థితి పూర్తిగా ప్రతికూలంగా మారుతోంది అని. మీనము అలాగే సింహము ఈ రెండు రాశులకి ఈ గ్రహస్థితి ప్రతికూలం. ప్రత్యేకించి మీనం గురించి మాట్లాడినప్పుడు జన్మరాహు యొక్క దోషం 3 ఏళ్ళు ఉంటుంది. ఏలినాటి శని ఒక సంవత్సరమే అయింది ప్రారంభమై. 6 రాహు జన్మరాశిలో సంవత్సరంన్నర, 12వ స్థానంలో సంవత్సరం.
మూడేళ్ళు అంటే వీళ్ళు మారిపోతారు కదా రాహు. అవును
రాహు వెనక్కి వెళ్తారు.
అవును, మళ్ళీ వ్యయంలోకి వస్తారు కాబట్టి.
వ్యయంలో రాహు దోషం, 3 ఏళ్ళు రాహు దోషం.
అందులో ఒక ఇంచుమించు 1 year అయిపోతుందా? అవ్వట్లేదు.
మొన్న నవంబర్లోనే కదా, నవంబర్ 28వ తారీఖున రాహు మారారు.
మొన్న నవంబర్ 6 నెలలు అవుతుంది మారారు.
ఇవాళకి 5 నెలలు అయింది. మా 18 మాసాలు ఉంటారు రాహు ఒక రాశిలో.
ఇంకా అవును.
కాబట్టి 3 ఏళ్ళు రాహు బలం ఉండదు. ఏలినాటి శని ఇంకా 6.5 ఏళ్ళు ఉంది. గురు బలం 2 ఏళ్ళు ఉండదు. తృతీయ చతుర్థ స్థానాల్లో గురుడు యోగ్యమైన గ్రహం కాదు. అంతఃక్లేశం ధనచ్ఛేదం వ్యయద సర్వదోషద. మూడవ స్థానంలో గురుడు, ఉపచయ స్థానంలో అన్ని గ్రహాలు మంచి చేస్తాయి కానీ నైసర్గిక శుభగ్రహాలు మంచి చేయవు. ముఖ్యంగా గోచారానికి వచ్చేసరికి రవి కానీ కుజుడు కానీ లేదా రాహు ఇటువంటి గ్రహాలు, శని ఇటువంటి గ్రహాలు తీసుకుంటే తృతీయం చాలా మంచివి వాటికి. కానీ నైసర్గిక శుభగ్రహాలైన గురుడు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఈ గ్రహాలు ఏవి కూడా ఉపచయాల్లో మంచి చెయ్యవు.
కాబట్టి ఈ ఉపచయంలోకి వెళ్ళినప్పుడు తృతీయ స్థానం అనేటువంటిది సహజేన వదేచ్ఛాద భక్ష్య విక్రమ సోదర చమూపతిత్వం తేజస్య దక్షిణం కర్ణమేవచ. శరీర భాగాల్లో కుడివైపు ఉండేటువంటి పార్ట్స్ గురించి ఎక్కువగా తృతీయం చెప్తుంది. అలాగే తర్వాత పుట్టినటువంటి వారి గురించి చెప్తూ ఉంటుంది. అలాగే చమూపతిత్వము అంటే పట్టుదల, తేజస్సు, భక్ష్యబోధ్యాదులు అంటే అన్నం, మనం తినేటువంటి ఇవన్నీ నిస్సారంగా మారిపోతాయి అన్నాడు.
రైట్.
అంటే ఎక్కువ మీనరాశి వారికి ఏమవుతుంది, జన్మరాహువు వ్యయశని, దీనివల్లే నిద్రాసౌఖ్యం ఉండదు, భోజన సౌఖ్యం ఉండదు, ఇంట్లో ఉండడానికి అవకాశం ఉండదు, కుటుంబానికి దూరంగా గడపవలసి రావడం, అలాగే కొంత మానసిక భయం, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నారు. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకోవాలి. ఇందులో ఏ ఫలితం మాట్లాడినా అనవసరంగా భయపెడుతున్నారు అన్నదే వస్తుంది.
ఇది ఇండికేషన్స్ చెప్పటం గురించే జాగ్రత్తలు.
కాబట్టి ఒక 2 సంవత్సరాల పాటు గ్రహస్థితి బాగాలేదు. అయితే ఇంకొకటి ఒక వెసులుబాటు ఉంది, ఇది అంతా గోచారం. జాతకంలో ఉన్న దశాంతర్దశలు గనక బాగుండుంటే వారికి ఈ దోషాలు అనేటువంటిది వర్తించవు సాధ్యమైనంత వరకు. కాబట్టి జాతకం బాగుండాలి, అప్పుడు మాత్రమే ఈ ఫలితం తక్కువగా ఉంటుంది. లేని పక్షంలో ఇది నెగిటివ్గా ఉంది, 2 ఏళ్ళు బాగాలేదు అనే దృష్టిలోనే ఉండాలి. దీనికి సంబంధించినటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించుకోవాలి.
ఏం పాటించాలి?
అందులో ప్రధానంగా గురు జపం, మూలమంత్రం ఏదైతే వేదంలో చెప్పబడి ఉన్నదో బృహస్పతి అతయదర్యో అర్హ ఆజ్యమద్విభాతి అనేటువంటి మంత్రం 16,000 జప సంఖ్య, దాన్ని జపం చేసుకుని దానాలు అవి ఇవ్వడం, అలాగే గురువారాలు నిష్టగా ఉండడం, గురుచరిత్ర పారాయణ చేయడం, దక్షిణామూర్తి ఆరాధన చేయడం, శనగలు కానీ పసుపు రంగులో ఉండే పళ్ళు కానీ వస్త్రాలు కానీ వీటితో దానం చేస్తూ ఉండడం. ఇలా చేయగలిగితే అప్పుడు గురుబలం పెరుగుతూ ఉంటుంది.
రైట్ అండి, జాగ్రత్తలు ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది గ్రహస్థితి ఖచ్చితంగా. దాని రీత్యా మనం ఖచ్చితంగా నడుచుకున్నట్టయితే ఎంతో కొంత మార్పు అయితే ఉంటుంది. అయినా భగవంతుడు ఉన్నాడు అనేది త్రికరణ శుద్ధిగా నమ్మిన నాడు వాడే చూసుకుంటాడు. రైట్ అండి, చాలా అద్భుతంగా ద్వాదశ రాశులకి కూడా ఈ గురువు యొక్క మార్పు రీత్యా వచ్చేటటువంటి ఫలితాల గురించి తెలియజేశారు. కృతజ్ఞతలండి. నమస్కారం.